విజయమ్మ, జనార్దన్ రెడ్డిల పేరుతో వాటాలను బదలాయిస్తూ Saraswati Power బోర్డు చేసిన తీర్మానాన్ని, దీని ప్రకారం రిజిస్టర్లో సభ్యుల పేర్లను మార్చడాన్ని సవాల్ చేస్తూ జగన్, భారతీరెడ్డి, క్లాసిక్ రియాల్టీలు హైదరాబాద్ ఎన్సీఎల్టీలో పిటిషన్ దాఖలు చేయగా, వాటాల బదలాయింపును రద్దు చేస్తూ జగన్ తదితరుల పేర్లను పునరుద్ధరించాలని జులై 29న తీర్పు వెలువరిచింది. ఆ తీర్పు చట్టవిరుద్ధమని, దాని అమలును నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని కోరుతూ చెన్నై ఎన్సీఎల్ఏటీలో Saraswati power limited, YS Vijayamma వేరువేరుగా అప్పీళ్లు దాఖలు చేశారు. వీటిపై ఎన్సీఎల్ఏటీ జ్యుడీషియల్ సభ్యుడు జస్టిస్ ఎన్ శేషసాయి, సాంకేతిక సభ్యుడు జితేంద్రనాథ్ స్వైన్లతో కూడిన ధర్మాసనం మంగళవారం విచారణ చేపట్టింది. పిటిషనర్ల తరపు సీనియర్ న్యాయవాది అరవింద్ పాండియన్, న్యాయవాది ఎం మహర్షి విశ్వరాజులు వాదనలు వినిపించారు. సరస్వతి పవర్లో జగన్, భారతిరెడ్డి, క్లాసిక్ రియాలిటీలకు చెందిన వాటాలను పునరుద్ధరించి రిజిస్టర్లో పేర్లను సవరించాలంటూ తీర్పు అమలును నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని కోరారు. అలా కాని పక్షంలో జగన్, భారతీరెడ్డిలు కోర్టు ధిక్కరణ చర్యలు చేపట్టే అవకాశముందని తెలిపారు. ఇప్పటికే ఎన్సీఎల్టీ ఉత్తర్వులను అమలు చేయాలని, లేదంటే కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకోవాల్సి వస్తుందంటూ నోటీసులు జారీ చేశారన్నారు. వైఎస్ జగన్, ఆయన భార్య భారతీరెడ్డితో కలిసి సరస్వతిలో తమ వాటాలను ప్రేమతో తల్లి విజయమ్మకు గిఫ్ట్ డీడ్ ద్వారా అందజేశారన్నారు. వాటాలను తల్లికి గిఫ్ట్ డీడ్ చేయడంతో డైరెక్టర్ పదవి నుంచి తప్పుకున్నారని, దీన్ని బట్టి ఆ కంపెనీతో సంబంధాలు వదులుకున్నాడన్న విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలంది. 2021 జులై 26న జగన్, భారతీరెడ్డిలు గిఫ్ట్ డీడ్ చేసి ఇచ్చారని, దీన్ని ఆమోదించడం ద్వారా వాటాలపై విజయమ్మకు సంపూర్ణ హక్కులు లభించాయన్నారు. విజయమ్మ, జనార్దన్ రెడ్డిల లేఖల నేపథ్యంలో చట్టప్రకారం జగన్, భారతీరెడ్డిలు ఇచ్చిన గిఫ్ట్ డీడ్, క్లాసిక్ రియాలిటీ విక్రయించిన వాటాలను విజయమ్మ, జనార్దన్ రెడ్డిల పేర్లతో బదలాయించడానికి Saraswati Power లిమిటెడ్ డైరెక్టర్ల బోర్డు తీర్మానం చేసిందన్నారు. జులై 6న వాటాల బదలాయింపు జరగ్గా విజయమ్మకు 99.75%, చాగరి జనార్దన్ రెడ్డికి 0.25% ఉన్నాయన్నారు. కంపెనీలో వాటాల బదిలీ కోసం కుటుంబ సభ్యుల మధ్య పలు ఒప్పందాలు కుదిరాయన్నారు. ప్రస్తుతం ప్రేమ తగ్గిందని, గిఫ్ట్ డీడ్ పూర్తి కాలేదని, అందువల్ల వాటాలను బదలాయింపు చెల్లదని జగన్, ఆయన భార్య అంటున్నారన్నారు. చట్ట ప్రకారం బదిలీ చేసినట్లుగా అన్ని ఆధారాలున్నాయని, అప్పీలుపై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని, లేదంటే కోర్టు ధిక్కరణ చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. దీనిపై జగన్ తరపు సీనియర్ న్యాయవాది పిఎస్ రామన్ వాదనలు వినిపిస్తూ ఇక్కడ విచారణ పూర్తయ్యేదాకా కోర్టు ధిక్కరణ ప్రొసీడింగ్స్ చేపట్టబోమని హామీ ఇచ్చారు. ఇరుపక్షాల వాదనలను విన్న ధర్మాసనం జగన్ తరపు న్యాయవాది హామీని రికార్డు చేసింది. సరస్వతి పవర్లో వివాదాస్పద వాటాల బదలాయింపు, రిజిస్టర్లో సభ్యుల పేర్లకు సంబంధించి యథాతథ స్థితి కొనసాగించాలంటూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అంతేకాకుండా ఇరుపక్షాలు వాటాలను ఇతరులకు కేటాయించరాదంటూ విచారణను ఈ నెల చివరి వారానికి వాయిదా వేసింది.